ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలోనూ నూరంతల ఫలం దయచేయమని ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసునామములో అతిమిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. ఈరోజు మనము రక్షణాధారమైన బావులు గురించి మాట్లాడుకుందాం. యెషయా గ్రంథము పన్నెండో అధ్యాయంలో, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయన్ను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తన కాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయను. మూడో వచనం వచ్చి, కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావుల్లో నుండి నీళ్లు చేదుకుందురు, ఆ దినమున మీరు ఇలాగందురు. ఈ వాక్యము ఏ సందర్భంలో చెప్పబడిందంటే, యెరూషలేములోని యూదులందరూ ఈ కీర్తన పాడుచున్నారు. అయ్యా, నీవు కోప్పడ్డావు, బబులోనుకు పంపించావు, కానీ నానా రకాలైన శ్రమలు వచ్చాయి, కానీ మమ్మల్ని పునరుద్ధరించావు, కాబట్టి నీవే నా బలము, నీవే నా రక్షణ అని వారు కీర్తిస్తున్నారు. ఇప్పుడు మన రక్షణాధారమైన బావులు అంటే చాలా బావులు ఉన్నాయి. ఇది యేసుక్రీస్తు ప్రభు నుంచి వచ్చే రక్షణ గురించి మాట్లాడుతున్న మాట కాదు. విడుదల పొందిన వారు రీస్టోర్ అయిన తరువా రీస్టో రీస్టోర్ అయిన వారి గురించి మాట్లాడుతున్న మాట. యేసుక్రీస్తు ప్రభు గురించి మాట్లాడితే రక్షణాధారమైన బావి అంటారు. ఇక్కడ రక్షణాధారమైన బావులు అంటున్నారంటే అర్థము, యేసుక్రీస్తు ద్వారా ఎంతమంది రీస్టోర్ అయ్యారో, బబులోనుకు కాడి బబులోను కాడి విరగ్గొట్టబడినట్లుగా వాళ్ళు శ్రమల కాడి విరగ్గొట్టబడి, బాధల వేదనల కాడి విరగ్గొట్టబడి క్రీస్తు చేత ఎంతమంది రీస్టోర్ అయ్యారో, అంటే సమకూర్పులోనికి ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళందరూ కూడా తిని తాగి కూర్చొని ఆనందించడం కాదు, వాళ్ళందరూ కూడా క్రీస్తు చేత వాళ్ళందరూ రక్షణాధారమైన బావులుగా చేయబడతారు. ఇక్కడ రక్షణాధారమైన బావి అంటే నేనొక రక్షణాధారమైన బావి అంటే మీకు కావలసిన రక్షణ సువార్త నాలో నుంచి మాట్లాడింపజేస్తారు దేవుడు. ఎవరైనా సమస్యలో ఉంటే మీ మాటలు వారికి ఆదరణ కలిగిస్తాయి, ఎందుకంటే మీరు రక్షణాధారమైన బావిలాగా మార్చబడ్డారు. ఎవరైనా అనారోగ్యంలో ఉంటే మనం ప్రార్థన చేస్తే అద్భుతంగా స్వస్థత జరుగుతాయి, ఎందుకంటే మనము రక్షణాధారమైన బావిలాగా మనము ఉన్నాము. ఒకవేళ మన ఇంటి పక్కన వాళ్ళకు ఏదైనా సమస్య వస్తే మనం మాట్లాడితే వాళ్లకు ఆదరణ వస్తుంది. అప్పుడు అంటే దేవుని వాక్యం ద్వారా మాట్లాడితే అప్పుడు మనం వాళ్లకు రక్షణాధారమైన బావిలాగా ఉంటాము. రక్షణాధారమైన బావి అంటే యేసయ్య చెప్పినట్లుగా మీలో నుంచి జీవజలములు వస్తాయి. మనము మాట్లాడినప్పుడు ఆదరణ, మనం మాట్లాడినప్పుడు స్వస్థత, విడుదల వస్తాయి. కాబట్టి మనము రక్షణాధారమైన బావిలాగా మార్చ మార్చబడాలి. మేము ఎలా మారగలము? మాకు సువార్త చెప్పడం రాదంటే అని కొంతమంది అంటారు. ఎలా ప్రకటించాలి అంటారు. అంటే ఆయన క్రియలు మనం ప్రకటించాలి. నేను ఉద్యోగం లేని స్థితిలో నేను ప్రార్థన చేశాను, మా దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చాడు, దేవుడు నన్ను స్వస్థపరిచారు. ఇలా దేవుడు చేసిన అద్భుత క్రియలను మనం ఇతరులతో పంచుకోవడం ద్వారా రక్షణాధారమైన బావుల్లాగా మనము మార్చబడతాం. దేవుడు మనకు ఏమి చేశాడో అదే ఇతరులకు చెప్పాలి. అదే సువార్త అయిపోతుంది. దేవుడు దాన్నే సువార్తగా మార్చేస్తారు. మనలను రక్షణాధారమైన బావులుగా మార్చేస్తాడు. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్.